Welcome to A V Reddy channel. కూటమి ప్రభుత్వం అప్పు చేయడం తప్ప అభివృద్ధి శూన్యమని వైఎస్సార్సీపీ అధికార ప్రతినిధి, హిందూపురం పార్లమెంటు పరిశీలకులు, మాజీ ఎమ్మెల్యే ఆర్. రమేష్ కుమార్ రెడ్డి ఘాటుగా విమర్శించారు. రాయచోటి పట్టణం వైఎస్సార్సీపీ కార్యాలయంలో గురువారం రమేష్ కుమార్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈనాటికి కరెక్ట్గా పన్నెండు నెలలు పూర్తవుతుంది ఈ రోజుతో. చంద్రబాబు గారు రెండు వేల ఇరవై మూడు నుంచి ఎన్నికల వరకు విపరీతమైన హామీలు, అంటే అన్ని వర్గాల వారికి ఎక్కడ పడితే అక్కడ అన్ని విషయాలపైన హామీలు ఇచ్చుకుంటూ అధికారంలోకి రావడం మనందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా మూడుసార్లు సొంతంగా ఎన్నికలు నిర్వహించుకొని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా కావడం గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రజలను మోసం చేసే విధంగా పరిపాలన ఒక పక్క సాగిస్తున్నాడు. మనందరికీ బాగా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని హామీలు ఇవ్వడం జరిగింది. ప్రజలను ఎప్పటికప్పుడు మోసం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈ సూపర్ సిక్స్ కార్యక్రమం వచ్చింది. మనం గతంలో చూసాం, జ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అనే పథకాలను ప్రజలకు అందిస్తూ ఉంటే ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, అప్పుల పాలైపోయింది, పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని విస్తృతంగా దుష్ప్రచారం చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళిన చంద్రబాబే సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని అనౌన్స్ చేసి అధికారంలోకి రావడం. ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇది అమలు జరిపేదానికి చాలా కష్టము, నేను కొత్తగా హామీలు ఇచ్చే పరిస్థితి లేదు, ఉన్న హామీలను బో బలోపేతం చేస్తాను, నా నా మీద నమ్మకం ఉంటే ఓటేయమని అడిగిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇచ్చిన హామీలనే పూర్తి స్థాయిలో నెరవేర్చలేని పరిస్థితి.
అప్పట్లో ఇచ్చిన హామీ ప్రధానంగా రైతులకు సంబంధించి నాలుగు ఐదు విడతల రుణమాఫీని పూర్తిగా మర్చిపోవడం. అంటే ఆయనకు రోజు రోజుకు మతిమరుపు ఎక్కువైతుంది అనేది అందరికీ మనకు కూడా అర్థమవుతూ ఉంది. అయినా కూడా అంత పెద్ద వ్యవస్థ తెలుగుదేశం పార్టీకి ఉంటే మళ్ళా కూటమి ఒక పక్క పవన్ కళ్యాణ్ కానీ ఇంకో పక్క బీజేపీ కానీ ఉంటే ఈయన గతంలో ఇచ్చిన హామీల గురించి కనీసం ప్రజలకు సమాధానం చెప్పే పరిస్థితులు కూడా లేదే. కొత్తగా ఇచ్చిన హామీలు అమలు జరుపుతా అని చెప్పి మోసం చేయడం, ఈరోజు ప్రజలు ఒక సంవత్సరం కాలం పాటు పూర్తి స్థాయిలో ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉంటే పిల్లలకు చదువులు చెప్పించుకోలేని పరిస్థితి, వాళ్లకు కావాల్సినటివి తీసివ్వలేని పరిస్థితి. ఆ రోజు పదహైదు వేలు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తూ ఉంటే నేను ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు కూడా వేస్తా అని చెప్పడం జరిగింది. ఈరోజు ఆయన ఒక జీవో రిలీజ్ చేసి అరవై ఏడు లక్షల మందికి అమ్మ తల్లికి వందనం కార్యక్రమం ఇస్తున్నాను అని చెప్పి జీవో విడుదల చేయడం జరిగింది. నేను అడుగుతున్నాను, పోయిన సంవత్సరంలో ఆ డబ్బులు ఎందుకు గాను జమ చేయలేదు రెండు సంవత్సరాలు కలిపి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా. అంటే ఒక్క సంవత్సర కాలం పూర్తిగా మీరు మోసం చేసినట్ట కాదా? ఏ రకంగా ఈరోజు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నారు మీరు? రాష్ట్రం ఉందా, కేవలం అమరావతినేనా? ఈ రాష్ట్రంలో పదమూడు ఉమ్మడి జిల్లాలు ఉంటే కేవలం అమరావతి ఒక్కటే కనపడుతుంది తప్పనిచ్చి నీకు అక్కడ యాభై వేల కోట్ల రూపాయల టెండర్లు పిలిచి అక్కర్లేని రోడ్లు, ఎప్పుడో ఉపయోగానికి వచ్చే అవసరమయ్యే రోడ్లు అయ్యి ఈ రోజుకి ఈ రోజుకి కాదు, రాబోయే పది సంవత్సరాల్లో కూడా అంత ఉపయోగకరంగా ఉండదు. రెండు మూడు జనరేషన్స్ వెళ్ళిపోతాయి. అభివృద్ధికి నోచుకోకుండా రాష్ట్రంలో ఉన్న మిగతా జిల్లాలన్నీ కూడా దెబ్బతింటాయి. ఇవన్నీ కూడా ఆలోచన చేయకుండా ఒక కసితో, కక్షతో, ఈ రాష్ట్ర ప్రజలపైన కక్షతో, వైఎస్ఆర్సీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో ఈరోజు ఏదో సాధించాలా అమరావతిలో, నేనేదో చేస్తాను అని చెప్పి యాభై వేల కోట్లతో టెండర్లు పిలిచడం. మీ కడప కనపడతా, తిరుపతి కనపడతా? ఇన్ని మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పెడితే వాటిని అభివృద్ధి చేసేదానికి ముందుకు రావా? అవన్నీ కూడా పక్కన పెడతావా? ఇన్ని పోర్ట్లు జగన్మోహన్ రెడ్డి గారు పెడితే వాటిపైన దృష్టిని కే కేంద్రీకరిస్తే దాంట్లో సంపద రాదా?
ఎక్కడికి పోతుంది మీ ఆలోచన ధోరణి ఈరోజు? మీరేదో విజనరీ అంటారు, ఏం విజన్ ఉంది మీ దగ్గర ఈరోజు? కక్ష సాధింపు తప్పనిచ్చి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన గడిచిన సంవత్సరంలో మూడు వందల అరవై నాలుగు రోజులు ఈ ఒక్కరోజు మినహాయించి ప్రతిరోజు దుమ్మెత్తిపోసిన పరిస్థితులే కనపడుతున్నాయి. ఒక్కరోజు కూడా వదిలిపెట్టలే. ఈరోజు పత్రికల్లో చూస్తే ఈ మూడు వందల అరవై నాలుగు రోజులు ఈ ప్రభుత్వాన్ని గాడిన పెట్టేదానికోసం సమయం తీసుకున్నా అని చెప్పి నిస్సిగ్గుగా చెప్తున్నావంటే ఎవరికి మాటలు నచ్చుతాయి చంద్రబాబు నాయుడు గారు? ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు, గిట్టుబాటు ధర లేదు, వర్షాభావ పరిస్థితులు గత సంవత్సరం అంతా, ఇత్తనాలకు డబ్బు లేదు, ఫర్టిలైజర్స్కు డబ్బు లేదు, రైతులకు ఇస్తా అన్న డబ్బు పోయిన సంవత్సరం మర్చిపోయావు. ఈ సంవత్సరం అన్నా వేస్తావు అనుకుంటే ఈ సీజన్లో కూడా వేయలేని పరిస్థితి. పోనీ ప్రభుత్వం అన్నా అవసరమైన విత్తనాలు కానీ ఎరువులు కానీ సరఫరా చేస్తుందంటే అర్రకొరగా చేసి తిరునాళ్ళ చేసుకుంటారా దాన్ని చూపెట్టి మేమేదో ఇస్తున్నామని? ఆ నాలుగు మూటలు ఎనిమిది మూటలు గంటకు అయిపోతాయి. అయిపోయిన తర్వాత రైతులకు ఎక్కడా దొరకడం లేదు. ఏమి డ్రామాలన్నీ? ఇటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఇంకో పక్క చూస్తే మనకు విపరీతంగా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఆడబిడ్డల పైన ఇంత పెద్ద ఎత్తున అత్యాచారాలు జరుగుతూ ఉంటే అది అనంతపూర్ జిల్లా కానీ, సత్యసాయి కానీ, రాయచోటి అన్నమయ్య కానీ, ఇంకోటి కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ ఎక్కడైనా సరే ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే కనీసం నోరు మెదపవా? యాక్షన్ తీసుకునే దానికి ఇన్ని రోజులు టైం పడుతుందా? సుగాలి ప్రీతి కేసు గాలికి వదిలేసిన పవన్ కళ్యాణ్ నీ పక్కనే ఉన్నాడు. ముప్పై వేల మంది ఆడపడుచులు అదృశ్యమైనాయని చెప్పి ఆ రోజు గొంతు చించుకొని నడిచిన పవన్ కళ్యాణ్ ఈరోజు మౌనంగా ఉన్నాడు. బీజేపీకి అసలు గొంతే లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో. నీ కూటమి పార్ట్నర్స్ ఈరోజు సైలెంట్ మోడ్లో పనిచేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు అడ్మినిస్ట్రేషన్ ఏ దారినుంది? పోలీసులు ఎనిమిది నెలలుగా అత్యాచారం జరిగిన ఒక సంఘటనను బయటికి తీసుకురాలేని పరిస్థితిలో ఉన్నారంటే సత్యసాయి జిల్లాలో అంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉందా? ఇటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడైనా ఉన్నిందా? అత్యాచారాలు చాలా జరుగుతూ ఉంటే కాదనడంలే. అయితే ఎనిమిది నెలల పొడుగునా ఒక ఆడబిడ్డను అత్యాచారం చేయడం, వీడియోలు తీయడం, బెదిరించడం, ఇది పసిగట్టలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందే? ఏదో ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అంటే అర్థం ఉంది, కానీ కంప్లీట్గా ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు అంటే ఒక అహంకారమైన ధోరణితో మేము ఏమి చేస్తున్నా చెల్లుతుంది అనే ఒక అహంకారమైన పరిస్థితిలో ఆ పద్నాలుగు మంది ఆ అమ్మాయిని అంత దారుణంగా అత్యాచారం చేయడం జరిగింది. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? ఈ విషయాలు బయటికి తీసుకొస్తే సాక్షి మీడియా లేకుంటే ఇంక మరికొన్ని పత్రికలు, ఛానళ్ళు, సాక్షి ఛానల్ బయటికి తీసుకొస్తే కక్ష సాధింపులు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక సంఘటనలో ఎక్కడో ఒక చోట చిన్న మౌత్ స్లిప్ అయితే ఒక ఉద్యమం మాదిరి దాన్ని అమరావతిలో మహిళలను ఏమో అన్నారని చెప్పి ఒక ఉద్యమం మాదిరి దండయాత్ర చేయడం మొదలు పెడతారా? మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ అనంతపురంలో మాట్లాడిన మాటలు ట్రోల్ అవుతాండ. ఈరోజు మీ నాయకులు ఎన్నో సందర్భాల్లో మాట్లాడిన మాటలు, ఆనం రామనారాయణ రెడ్డి ఏమేమి మాట్లాడినాడో, రామనారాయణ రెడ్డి కాదు వెంకట్రామరెడ్డి, వెంకటరమణారెడ్డి ఎంత అసభ్యకరంగా మాట్లాడతాడో కూడా మీకు తెలుసు. ఎవరిపైన కేసులు పెట్టినారా? కొమ్మినేని పైన ఈసారి కేసులు పెడతారు, ఇంకొక ఎవరో రాజును అరెస్ట్ చేస్తారు. సరే, మీరు ఏమైనా చేయండి, కక్ష సాధింపు అనేది మీ ప్రధానమైన అజెండాగా ఈరోజు కనపడుతుంది అనేది స్పష్టమవుతుంది. మీరు ఎంత కక్ష సాధింపు చేస్తే అంతకు రెట్టింపులో భవిష్యత్తులో మీరు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి అనేది మీరు మర్చిపోతాంటారు. ఎందుకంటే గతంలో లోకేష్ గారే ఈ మాటలు అన్నారు, మేము రెట్టింపిస్తాం వడ్డీతో అని. ఇప్పుడు కూడా వడ్డీతో సహా, చక్ర వడ్డీతో సహా రెట్టింపించే పరిస్థితులు భవిష్యత్తులో ఉత్పన్నమవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఉర్సా లాంటి ఒక బోగస్ కంపెనీ మీ బినామీ కంపెనీని తీసుకొచ్చి ఎకరాలకు ఎకరాల భూములు ఇవ్వడం ఓ పక్క, ఏమిటి దారుణం. పోయిన సెప్టెంబర్లో ఎస్టాబ్లిష్ అయిన కంపెనీ ఇదేదో అద్భుతాలు చేస్తుందంట, వందల మందికి ఉద్యోగాలు ఇస్తుందంట, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మబలికి యువత దగ్గర ఓట్లు ఇచ్చుకొని ఆఖరికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఉఫ్ అని ఊదేసినారు పోయిన సంవత్సరం. తొలి సంతకం పెట్టిన డిఎస్సి ఈ రోజుకు ఇప్పటికి కూడా అమలు జరపడం లేదు. ఇప్పటికిప్పుడు ఏదో పరీక్షలు పెడతామని చెప్తా ఉన్నారు. అంటే ఒక్క సంవత్సర కాలం మీకు ఒక పరీక్ష నిర్వహించే దానికోసం ఒక సంవత్సర కాలం అవసరమవుతుందా? ఏమి వంచన. పీ ఫోర్ అని కొత్తగా ఊదర కొట్టుకుంటూ ఉంటాడు. ఆ పీ ఫోర్ కథ మనకు తెలియదు, కానీ ఏ ఫోర్ అని ఒకటి అమలు జరుగుతుంది ఈరోజు. అవినీతి విచ్చలవిడైపోయింది, అరాచకం ఎక్కడ చూసినా అరాచకం జరుగుతూ ఉంది. ఆశ్రిత పక్షపాతం, మాకు మీకు కావాల్సిన వాళ్ళకు ఒక పెద్ద పీట, మిగతా వాళ్ళకు బోడి సున్నా. అక్రమ వసూళ్లు విపరీతంగా, అంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా అన్ని నియోజకవర్గాల్లో కూడా అక్రమ వసూళ్లు పెద్ద ఎత్తున నీ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తూ ఉంటే మౌనంగా పైనుంచి చూస్తూ ఉండవా? ఇంతకంటే దారుణం ఇంకోటి ఉందా?
కొంతమంది ఎవడో కిరాక్ ఆర్పి అంట, ఇంగోరంట, ఇట్లా ఐదారు మంది బఫూన్లను తయారు చేసినారు. ఎంత వాడెవడో చేబ్రోల్ కిరణ్ అంట, ఎంత అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోరు, వాళ్ళని ఇంకా ప్రోత్సహిస్తూ ఉండరు, బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉండరు, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని బాగా తిడుతూ ఉండరు. షర్మిలని ఈరోజు మౌత్ పీస్గా పెట్టుకొని వాడుకునే పరిస్థితి, ఒక దుస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉంది. ఆమె ఒక మౌత్ పీస్ అయిపోయింది ఈరోజు. జగన్మోహన్ రెడ్డి గారిని నిత్యము విమర్శించే దానికోసమే ప్రణాళిక పెట్టుకొని ఆమె విమర్శించే స్థాయి ఈరోజు వచ్చిందంటే ఈ చంద్రబాబు నాయుడు కుట్రలో భాగంగానే ఆమె చంద్రబాబు నాయుడు విషవలయంలో చిక్కుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తుంది తప్పనిచ్చి ఇంకోటి వేరేది ఏదన్నా కనపడతా ఉందా? ఎంత దారుణం ఇది. ఎవరినైనా వాడుకొని వదిలేస్తావు, ఎక్కడైనా సరే నీ అవసరం తీరిపోతే వదిలేస్తావు. అందుకే కదా నిదర్శనం రైతులకు రుణమాఫీ కానీ, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నువ్వు చేయాలనుకునింది చేయకపోగా కొత్త కొత్త హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడం. అంటే ఏరు దాటినాక బోడి మల్లన్న అనే చందంగా ఉంది నీ పరిపాలన ఈరోజు. కడపలో చాలా గొప్పగా చెప్పుకుంటాను. ఏం జరిగిందయ్యా మహానాడులో? కేవలం నిన్ను నీ కొడుకును పొగిడేదానికోసం మూడు రోజులు వేదికను తయారు చేసుకొని ప్రజలకు ఏ సందేశము ఇయ్యలేదు, కానీ మిమ్మల్ని మీరు పొగిడించుకునే దానికోసం మూడు రోజులుగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించినారంటే ఈ రాష్ట్రం ఉన్న పరిస్థితులు ఏంటి, మీరు చేసే కార్యక్రమాలు ఏంటి, ఈ ప్రచార యావ ఎంతవరకు పోతుంది, దుష్ప్రచారాన్ని ఎంతవరకు తీసుకుపోతారు మీరు? హంద్రీనీవా గాలికి వదిలేసినావు, కేవలం కుప్పంకు నీళ్లు తీసుకుపోయేదానికి మట్టుకే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాయచోటి, పీలేరు ఇటువంటి నియోజకవర్గాలకన్నిటికీ అవసరమైన నీళ్లు వచ్చేదానికోసం ప్రణాళికలు సిద్ధం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రాజెక్టులన్నింటినీ మూలపడేసినావు. గాలేరు నగరి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే అది పక్కన పెట్టే పరిస్థితులు వచ్చినాయి. కొత్తగా పోలవరం బనకచర్ల అంటావు, కొత్త కొత్త పదాలు వస్తాయి. పోలవరం డెబ్బై ఏడు శాతం పూర్తి చేసిన అంటావు, ఇంకా నీకు ఇరవై ఐదు శాతం ఇరవై మూడు రెండు శాతం పూర్తి చేసేదానికి ఐదేళ్ల టైం నీకుంది కాబట్టి పూర్తి చేసి చూపించుద్దాం. కట్టిన డయాఫ్రమ్ వాల్కే దిక్కు లేదు ఈరోజు. నీ హయాంలోనే కదా కట్టింది ఆ డయాఫ్రమ్ వాలు. జగన్మోహన్ రెడ్డి మీద నిందేస్తావు.
ఇంతకంటే అరాచకమేముంది ఈ ప్రభుత్వం చేసే పనులు? లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తావు ఒక్క సంవత్సరంలోనే. జగన్మోహన్ రెడ్డి మీద పద్నాలుగు లక్షల కోట్ల అప్పు చేశామని చెప్పి దుష్ప్రచారం చేస్తావు. ఈ లక్ష యాభై వేల కోట్లు దేనికన్నా ఖర్చు పెట్టినావు అని అంటే ఒక సంవత్సర కాలంలో ఎక్కడా రూపాయి ప్రజలపైన ఖర్చు పెట్టకుండా ఏమి చేసినావు అనే దానికి దిక్కుదలేని పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆయన ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిపేదానికోసం ఐదు సంవత్సరాలు కూడా కోవిడ్ ఉన్నా కూడా ప్రజలకు ఇది అందాల్సిందే, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలని చెప్పి ఒక ఆలోచనతో ఆయన తపన పడి చేస్తే ఈరోజు ఒక సంవత్సరం ఎగనామం పెట్టాం, ఆఖరి సంవత్సరం ఎగనామం పెడతాం. ప్రజలు గమనిస్తున్నారు, సోషల్ మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది. మీరిచ్చిన హామీలన్నీ నిత్యము తిరుగుతూనే ఉంటాయి. మీరు సమాధానం ప్రతి ఒక్కరికి ప్రతి నిత్యము చెప్పాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. మీరు ఈరోజు ఏదో అమ్మఒడి ఇచ్చినంత మాత్రాన ఏమీ తెగదు. పాత బాకీ సంవత్సరం బాకీ కట్టాలా, రైతులు కట్టాల్సిన డబ్బులు కట్టాలా, నిరుద్యోగులకు ఇవ్వాల్సిన డబ్బులు కట్టాలా. వాళ్ళకు నాలుగు లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ఇస్తానని చెప్పినావు. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు, నాలుగు లక్షల ఉద్యోగాలు పోయిన సంవత్సరం ఇవ్వలేకపోయినావు. ఏ రకంగా నువ్వు ఈ ప్రభుత్వాన్ని నడుపుతావు? ఐఏఎస్ను ఐపీఎస్ను అక్రమ కేసులు పెట్టి లోపలేసే పరిస్థితి, బెదిరించి యంత్రాంగాన్ని నీ గుప్పెట్లో పెట్టుకుంటున్నావు. ఇది చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ ఈ పన్నెండు నెలలు. ఇదేనా ప్రజలు నీ నుంచి ఆశించింది చంద్రబాబు గారు? ఇంత దారుణమైన అడ్మినిస్ట్రేషన్ ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఇన్ని హామీలు ఇచ్చి మోసం చేసిన ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో లేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఇంతమంది ముఖ్యమంత్రులు అయినారు కానీ ఎవ్వరు కూడా ఇట్లా హామీలు ఇవ్వలే. ఇచ్చిన హామీలు అమలు జరపకుండా పోయిన ముఖ్యమంత్రి ఎవ్వరూ లేరు. ఒక్క చంద్రబాబు నాయుడు తప్పనిచ్చి చరిత్రలో మిగిలిపోతారు బాబుగారు. మీరు మీరేదో రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా అందరి నోర్లు మూయించాలని చెప్పి ఆలోచన చేయొచ్చు. మీ రెడ్ బుక్కు మేము ధీటుగా సమాధానం చెప్పే పరిస్థితులు ఉన్నాయి. చట్టం ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి. చట్టం మీ చేతల్లోకి తీసుకోవచ్చు. కానీ మీరు ఏ శిక్ష వేసినా, ఎంతమందిని జైలుకు పంపించినా, ఎన్ని కేసులు పెట్టినా బెదిరే పరిస్థితి మటుకు ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు ఉండదు, ప్రజలకు కూడా ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే అందరినీ బెదిరించుకొని బతుకుతా ఉంటారు మీరు. ఇప్పుడు ఎవ్వరు కూడా నోరెత్తకూడదు అని చెప్పి ఒక ఆలోచన మీకు. ఏమన్నా అంటే రెడ్ బుక్ రాజ్యాంగం. ఆయన ఒక ఆయన వ్యంగ్యంగా అంటాడు, కొంతమందికి గుండెపోట్లు వచ్చినాయి, కొంతమందికి చేతులు ఇరిగినాయని. గుండెపోట్లు చేతులే కాదు ఇరిగేది, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఆ రోజు తెలుస్తుంది మీకు ఎట్లుంటుంది రాజ్యాంగం అనేది. అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని అపహాస్యం పాలు చేసి ప్రజల నుంచి వాళ్ళ హక్కులను దూరం చేసే ప్రక్రియల ఈ సంవత్సరం బిగినైందంటే ప్రజాస్వామ్యం ఎంత నీచ స్థితికి దిగజారిపోతుంది అనేది ఈ తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఏర్పడింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.